హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ సిక్స్టీ త్రీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్ హైప్స్ గురించి. మీరు ఇచ్చే లైక్స్ మాకెంతో ఉపయోగకరం. వీడియో మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక అశ్రద్ధ చేయకుండా లైక్స్ ఇచ్చేయండి యార్. కథలోకి వెళ్ళిపోదాం. దక్ష్ శ్రేయాని పైకి వెళ్ళి దూకమనగానే షాక్ అవుతుంది. నేనంటే ఇష్టమనుకో, నేనేం చెప్పినా చేస్తావు కదా నా కోసం, మరి సింపుల్గా దూకేసాయి. అప్పుడు ఆహా, ఈ అమ్మాయికి నేనంటే చాలా ఇష్టం, నా కోసం ప్రాణాలే తీసుకుంది అని నీ కోసం ఒక అందమైన సమాధి కట్టిస్తాను. ప్రేమకి చిరునామా అని పెద్ద అక్షరాలతో బోర్డు పెట్టిస్తాను అంటాడు దక్ష్. గుటకలు మింగుతున్న శ్రేయాని చూసి, ఓ నీకు దూకడానికి భయమా, పర్వాలేదు మా వాళ్ళు సాయం చేస్తారు అని విజయ్ దీనిని తీసుకువెళ్ళి తోసేయండి అని అంటాడు. విజయ్ అద్వైత్ చెరొక వైపు పట్టుకోగానే వద్దొద్దు ప్లీజ్ నేను దూకను అని అంటుంది. వెంటనే కుర్చీలో నుంచి లేచి, మరి నేనంటే ఇష్టమన్నావు అని కోపంగా శ్రేయ మొహంలో మొహం పెట్టి అడుగుతాడు. ఇష్టమే కానీ చచ్చిపోను, ఎవరైనా అలా చేస్తారా అంటుంది వణుకుతున్న గొంతుతో. చేస్తుంది, నా భూమి ఏమైనా చేస్తుంది నా కోసం, ఎందుకంటే నా మాట అంటే అంత గౌరవం తనకి. నువ్వు దూకు అంటే దూకేస్తుంది. మరి నువ్వు కూడా ఒకసారి దూకి చూపిస్తే నీ ప్రేమ ఎంత లోతు నాకు తెలుస్తుంది కదా. అప్పటికే దక్ష అంత దగ్గరగా ఉండేసరికి ఊపిరి ఆడక ప్రాణాలు పోతున్నాయా అనే స్థితికి వస్తుంది. నేనింత దగ్గరికి వస్తేనే నీకు ఊపిరి ఆడడం లేదు, భయంతో వణికిపోతున్నావు. నాతో ఉంటే రోజు ఇదే స్థితి నీకు ఎదురవుతుంది. నాకు ఇష్టం లేని వాళ్ళ దగ్గర నా ప్రవర్తన రాక్షసంగా ఉంటుంది. మీరు కోరుకున్న అబ్బాయి ఏ అమ్మాయితో ఉండకూడదా? ఉంటే ఆ అమ్మాయి పరువు తీసేస్తారా? అంటే మాకు ఇష్టం లేకపోయినా మీరు మమ్మల్ని ఇష్టపడుతున్నారని మేం మిమ్మల్ని ఇష్టపడాలా? నా భూమి గురించి నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి రాయడానికి ఎవడిచ్చాడు నీకు హక్కు అని కోపంగా అడుగుతాడు దక్ష్. అప్పటికే పిల్లకి భయంతో నూటొక్క జ్వరం వచ్చినట్లుగా ఒళ్ళంతా వేడెక్కిపోతుంది. అసలు నువ్వెవరు మా లైఫ్ల గురించి డెసిషన్ తీసుకోవడానికి? కేవలం కేవలం ఆడపిల్లవి కాబట్టి ఈ క్షణం ఇంకా నువ్వు నా ముందు ఇలా నిలబడగలిగావు. లేదు అంటే బీరకాయ చెక్కు తీసినట్టు మొత్తం నీ తోలు ఒలిపించేసేవాడిని. ఇంకొక్కసారి నా మీద ఆశపడ్డావని తెలిస్తే, నా భూమి జోలి రావాలని చూస్తే ఈ భూమి మీద నువ్వు ఉండవు. నువ్వేమైపోయావో కూడా ప్రపంచానికి తెలీదు. నా గురించి నీకు చాలా తక్కువ తెలుసు అనుకుంటా, పూర్తిగా తెలుసుకో. అమ్మాయి అని కూడా చూడను. ఆడపిల్లలంటే ఒక హద్దులో ఉండాలి. ఒకడిష్టం లేదు అంటే తప్పుకోవాలి. మొదటి నుంచి నీకు నా ప్రవర్తనతోనే చెప్పాను, పది అడుగులు కాదు ఇరవై అడుగుల దూరంలోనే నిన్ను పెట్టాను. అలా కాదని నా సర్కిల్లోకి రావాలని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే పుచ్చ లేపేస్తాను. భూమి నా ప్రాణం. తనొట్టి భూమిక కాదు, త్వరలో భూమిక దక్షతగా ప్రపంచానికి తెలుస్తుంది. ఇంకొకసారి తన గురించి ఏదైనా ఆలోచించాలి, ఏదైనా చేయాలి అనుకుంటే మొదట నీకు గుర్తు రావాల్సింది నేను. చదివిన చదువులను మంచి చేయడానికి ఉపయోగించండి, అడ్డమైన పనులు చేయడానికి కాదు. అయినా నిన్ను ఇలా ఊరకనే వదిలేయడానికి నా మనసు అంగీకరించడం లేదు. నువ్వు చేసిన మార్ఫింగ్ నీ విషయంలో నిజం చేస్తే అంటాడు కళ్ళెగరేస్తూ. వద్దొద్దు అంటుంది శ్రేయ చేతులు ఊపుతూ. బాగుంటుంది కదా ఫోటోలు తీసి నీలాగా చీఫ్గా పరువు తీసే పనులు చేయనులే. మీ అమ్మకి పంపిస్తే ఇంకోసారి తప్పుడు ఆలోచనలు చేయదు తను కూడా అని అంటాడు కోపంగా దక్ష్. వద్దు ప్లీజ్ అని అంటుంది శ్రేయ. మరి మీరు చేసిన మార్ఫింగ్ ఏంటి? నా భూమి పరువు తీయాలని చూసిన మిమ్మల్ని ఊరకనే ఎలా వదిలేస్తాను అనుకుంటున్నారు? సారీ, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను, నీ వైపు చూడను కూడా చూడను అని అంటుంది శ్రేయ. ఆడపిల్లలంటే చేతులెత్తి నమస్కారం పెట్టేలా ఉండాలి. మీలాంటి వాళ్ళు కొంతమంది ఆడపిల్లల పరువునే తీసేస్తున్నారు. మర్యాదగా వెళ్ళి ఆ పోస్టర్లు మొత్తం నువ్వే పీకాలి, ఆ గోడలు మొత్తం నువ్వే శుభ్రం చేయాలి. ఎక్కడ చిన్న డ్యామేజ్ గోడలకి కనిపించినా తెల్లారేసరికి మీ అమ్మకి స్పెషల్ ఫోటో పంపిస్తాను అని కోపంగా అంటాడు దక్ష్. లేదు లేదు తీసేస్తాను అని అక్కడి నుంచి పరుగున వెళ్తుంది. చదువుకోవడానికి వచ్చారా మీరు? దేనికొచ్చారు? మీ అమ్మా నాన్నలు లక్షల లక్షల ఫీజులు కడుతుంది మీరు చదువుకొని ప్రయోజకులవుతారని, ఏదో వాళ్ళని ఉద్ధరిస్తారని. కానీ ఇక్కడ మీరేం చేస్తున్నారు? ఒక ఆడపిల్ల పరువుని గోడలకి ఎక్కించారు. నాకొస్తున్న కోపానికి మిమ్మల్ని కాళ్ళు చేతులు విరిచేయాలి అనిపిస్తుంది. నేనెవరికైనా ఫస్ట్ ఛాన్స్ ఇస్తాను, అందువల్లే మీరు బతికిపోయారు. ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి మీకు. ఇప్పుడు హాస్పిటల్ పాలైతే వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది మీకు. అలా అని మిమ్మల్ని ఊరకనే వదిలేయను. అద్వైత్, రేపు సాయంత్రం కల్లా వాళ్ళ పేరెంట్స్ మన కాలేజీ ఆఫీస్లో ఉండాలి, ఆ సంగతి చూడు అని దక్ష్ అనగానే, సార్ ప్లీజ్ వాళ్ళకి చెప్పొద్దు అని దక్ష్ కాళ్ళ మీద పడతారు నలుగురు. తెలియాలి మీరు ఎలాంటి రాజకార్యాలు ఇక్కడ వెలగబెడుతున్నారో మీ పేరెంట్స్కి తెలియాలి. తెలిస్తేనే రేపు మీరు తప్పు చేసినప్పుడు శిక్ష పడినా మమ్మల్ని బ్లేమ్ చేయరు వాళ్ళు. ఇందులో నేను ఆలోచించను కూడా ఇంకా అని అక్కడి నుంచి బయటికి వచ్చి శ్రేయ పరుగు పరుగును వెళ్ళి ఒక్కొక్క పోస్టర్ పీకుతుంటే అక్కడే కారు మీద కూర్చుంటాడు దక్ష్. కొన్ని కొన్ని పోస్టర్లు రాకపోతుంటే గోర్లతో గీకుతుండేసరికి వేళ్ళు కొట్టుకుపోతాయి. తడి చేసి చేతికి పీసిచ్చి మరీ రుద్దమని అందిస్తాడు విజయ్ వాళ్ళు. వాటిని రుద్ది రుద్ది మొత్తం క్లీన్ చేసేసరికి అర్ధరాత్రి దాటిపోతుంది. చేతులు కాళ్ళు ఒళ్ళు మొత్తం నొప్పులు మొదలవుతాయి అలవాటు లేని పనులు చేసేసరికి.
గోడంతా మరకలు మరకలుగా ఉండడంతో ఆ గోడ ఇంతకు ముందు ఎలా ఉందో అలాగే ఉండాలి అని ఈ అమ్మాయికి పెయింట్ తెప్పించిచ్చి మొత్తం గోడలు నీట్గా తయారయ్యాక ఇంటికి వెళ్ళేలా చూడు అని అద్వైత్కి అప్పగిస్తాడు. సార్, మొన్నే కదా పెయింట్ వేయించా, కొద్దిగా మిగిలి ఉంది సార్ అని చెబుతాడు వాచ్మెన్. ఇది ఇంకా సూపర్, వెళ్ళి తీసుకురా అని అద్వైత్ అనగానే తీసుకొచ్చి శ్రేయ ముందు పెడతారు. ఆ మరకలు మొత్తం కనిపించకుండా మొత్తం వేస్తుంది పెయింట్. అదంతా అయ్యేసరికి తెల్లవారి నాలుగవుతుంది. అప్పటికే నీరసంగా వేలాడిపోతున్న శ్రేయ వైపు చూసి, ఇంకొక్కసారి నా గురించి ఆలోచన కూడా నీ బుర్రలోకి రాకూడదు, చక్కగా నీకు తగ్గవాడిని చూసి చేసుకో. అలా కాదని నేను కావాలని ఆశపడ్డా. నా భూమి గురించి పిచ్చి పిచ్చి రాతలు కానీ మాటలు కానీ ఎక్కడైనా నీ నోటి నుంచి వచ్చాయని తెలిసినా ఈసారి నా ట్రీట్మెంట్ చాలా దారుణంగా ఉంటుంది అని అంటాడు దక్ష్. రాత్రి నుంచి దక్ష కోపాన్ని చాలా దగ్గరగా చూస్తున్న శ్రేయకి అర్థమవుతుంది ఇష్టం లేని వాళ్ళ దగ్గర ఎలా ప్రవర్తిస్తాడు అని. ఇంకొకసారి ఆ మెదడులో నా నల్లత్రాచు గురించి ఆలోచన వచ్చిందని తెలిసిందా మెంటల్ హాస్పిటల్కి వెళ్ళేలా చేస్తాను అని అంకుల్ అని పిలుస్తాడు దక్ష్. అప్పటి వరకు పక్కన నిలబడ్డ శ్రేయ నాన్న తన ముందుకు రాగానే షాక్ అవుతుంది శ్రేయ. శ్రేయని రమ్మని ఫోన్ చేసినప్పుడే ఆయనకి కూడా ఫోన్ చేసి తనేం చేసిందో చెప్పి రమ్మని చెబుతాడు దక్ష్. ఆమె తండ్రి ఎదురుగానే ఆమెకి శిక్ష వేయాలి అనుకుంటాడు. ఒక ఆడపిల్లని అర్ధరాత్రి రమ్మనడం కరెక్ట్ కాదని తెలుసు. కానీ తెల్లవారితే తన నల్లత్రాచు పరువు పోతుంది. అది పోకముందే వీళ్ళకి బుద్ధి చెప్పాలన్న ఆలోచనతో ఆయన్ని కూడా రమ్మంటాడు. సురేష్ దగ్గరికి వచ్చి కొట్టడానికి చెయ్యెత్తేసరికి, ఇప్పుడు కొడితే ఉపయోగమేముంది అంకుల్, కొట్టాల్సింది మీ అమ్మాయిని కాదు మీ భార్యని, తీసుకువెళ్ళండి అని సీరియస్గా చెప్తాడు. అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు సురేష్. వనజ ఊర్లో లేకపోవడంతో ఇదేమీ తనకి తెలీదు. కూతుర్ని కూర్చోబెట్టి ఇంకొకసారి పిచ్చి పనులు చేశావంటే నేనే నిన్ను చంపేస్తాను. అతనికి నచ్చని వ్యక్తులని అతను చాలా దూరం పెడతాడు. బలవంతంగా అతని జీవితంలోకి ఎవరైనా వెళ్ళాలి అంటే వాళ్లకు జీవితమే లేకుండా చేస్తాడు. అది గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇస్తాడు శ్రేయకి. ప్రస్తుతం ఇప్పటికీ దక్ష గొంతులోని బేస్, దక్ష కళ్ళల్లోని ఎరుపుదనం, దక్ష మొహంలోని క్రోధం గుర్తుకు వస్తుంటే బీస్ట్ అతను, నాకొద్దు, చంపేస్తాడు ఈసారి అతని జోలి వెళ్తే అని అనుకుంటూ ఫ్రెష్ అయిపోయి ఇన్స్టిట్యూట్కి వెళ్ళడానికి కిందకి వస్తుంది శ్రేయ. డిన్నర్ టైం అవుతున్న రాని పతిదేవు కోసం గుమ్మం వైపు చూస్తూ కూర్చుంటుంది భూమి. వదిన గారు వస్తాడులే, కొంచెం బిజీగా ఉన్నాడు ఆ స్వీడన్ ప్రాజెక్టు గురించి. ఈ మధ్యకాలంలో తమరు చేసిన నిర్వాకం వల్ల అది కొంచెం డిలే అయింది కదా అని అంటాడు అద్వైత్. మీరు జీవితాంతం నన్ను ఆ విషయంలో దెప్పుతూనే ఉంటారా అని అంటుంది చిరుకోపంగా. నీ అన్నని నేను కూడా గుర్తు చేస్తూనే ఉంటాను అంటాడు విజయ్ భూమి పక్కకు వచ్చి కూర్చొని. నేను అస్సలు వదలను, ఆడపడుచు హోదాలో దానికి రివెంజ్ తప్పకుండా తీర్చుకుంటా అంటుంది ఆద్య. నేను కూడా మీతోనే అంటూ భరత్ అక్కడికి రాగానే హైఫై ఇచ్చుకుంటారు నలుగురు. మంచిది, అలాగే ఉండండి, మా ఆయన నన్ను క్షమించారు, దాని గురించి ఇంకెప్పుడు ఎత్తను కూడా ఎత్తరు, మీరందరూ ఎత్తితే మాత్రం నాకేం నష్టం లేదులే అంటుంది మూతి అంతా ముడిచేసిన భూమి. హహా, మా అన్నయ్య గురించి నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు వదిన గారు, అవసరమైనప్పుడు దాన్ని వాడుకుంటాడు, మా అన్న ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడుగా అంటాడు అద్వైత్. అంతలేదు, మా ఆయన గురించి నాకు బాగా తెలుసు. అబ్బో అని అంటారు నలుగురు ఒకేసారి. మరీ డిన్నర్ టైం అయినా కూడా రాలేదు, ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు కదా ఆ వర్క్ ఏదో అని అంటుంది భూమి. ఇంకేదో పని పడి ఉంటుందిలే, లేకపోతే ఎంతసేపు ఎందుకుంటాడు, ఫోన్ చేయాల్సింది కదా అంటుంది ఆద్య. చేశాను కానీ కట్ చేశారు. అయితే బిజీగా ఉండి ఉంటాళ్లే, వస్తాళ్లే మీ ఆయన, ఎలాగూ వచ్చాక నీతోనేగా ఉండేది అంటుంది ఆద్య. రండి అందరూ భోజనాలు చేదురుగాని అని పిలుస్తారు భారతి గారు. మా వాళ్ళందరికీ పెట్టు, నేను ఆయన వచ్చాక తింటాను అని అంటుంది భూమి. నువ్వు తిని మెడిసిన్ వేసుకోవాలి కదరా అని అంటారు హర్ష గారు. వేసుకుంటాలే పెదనాన్న అంటుంది ప్లీజింగ్గా మొహం పెట్టి. సరే ముందు పెద్దవాళ్ళందరూ తినండి, అన్నయ్య వచ్చాక మేమందరం తింటాంలే అని అద్వైత్ అనడంతో పెద్దవాళ్ళందరూ తినడానికి కూర్చుంటారు. డిన్నర్ టైం కూడా అయ్యింది. ఒక్కరే అంత కష్టపడకపోతే మాకు కూడా ఇవ్వచ్చు కదా వర్క్, లేదా ఇంటి దగ్గర చేసుకోవచ్చుగా అని మెసేజ్ పెడుతుంది భూమి. అప్పటికే దక్ష ఇంటికి రావడం, ఫ్రెష్ అయిపోవడం కూడా అయిపోతుంది. కాల్ వస్తే అది మాట్లాడుతూ ఉండిపోతాడు. కాల్ కట్ అయ్యేసరికి భూమి నుంచి మెసేజ్ వచ్చేసరికి నేను ఇంకా రాలేదనుకుంటుందా ఈ నల్లత్రాచు అని నవ్వుకుంటూ నాకు లేట్ అవుతుంది, మీరు తినేసి పడుకోండి అని మెసేజ్ పెడతాడు. అది చూసి కింద పెదవి ముడిచేసి మీరు వచ్చే వరకు నేను తినను, వెయిట్ చేస్తూ ఉంటాను, ఏ టైం అయినా కూడా వచ్చేసేయండి అన్నట్లు ఈరోజు ఇక్కడే భోజనాలు కూడా అత్తయ్య చెప్పారో లేదో అని మెసేజ్ చేస్తుంది. అప్పటికే హర్ష గారి గార్డెన్లోకి వచ్చేస్తాడు దక్ష్. నేను వచ్చేసరికి మిడ్ నైట్ అవుతుంది, నువ్వు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా తినేసే అన్న మెసేజ్ చూసి నో, నేను ట్యాబ్లెట్స్ వేసుకోవాలని గుర్తుంటే ఇంటికి వచ్చేయండి, ఇక్కడి నుంచి వర్క్ చేసుకోండి, డిస్టర్బ్ చేయను నేను అని పెడుతుంది మెసేజ్.
ఫోన్ జోబులో పెట్టుకొని లోపలికి ఎంటర్ అవుతాడు దక్ష్. దక్ష్ లోపలికి రాగానే ఫ్రెష్ అయిపోయి కూడా ఉండడం చూసి ఆడుకుంటున్నారా నాతో అన్నట్లుగా చూస్తుంది. సతి మనసులో ఏమనుకుంటుందో అర్థం కాగానే కళ్ళెగరేసి అందంగా నవ్వేస్తాడు దక్ష్. ఆ నవ్వు చాలు బిగించిన మూతి విడిపడడానికి. ఆ నవ్వు తనకే సొంతం అన్న గర్వం మనసులోకి వచ్చేస్తుంది భూమికి. వచ్చి భూమి పక్కన కూర్చొని రా రా అంటావు, వస్తే ఉపయోగం ఏముంది చెప్పు అంటాడు. అవును పాపం, అసలు ఉపయోగం ఏమీ లేదు అబ్బాయికి. రాక్షస్, ఎప్పుడు మీరే నన్ను ఆడుకోవాలని చూస్తున్నారు, నా టైం ఎప్పుడు వస్తుందని చాలా చాలా ఎదురు చూస్తున్నాను అంటుంది భూమి. ఆల్ the best అంటాడు. పెద్దవాళ్ళందరూ తినేయడంతో వచ్చేసాడుగా, మీరు కూడా తినేయండి అని అనడంతో కుర్ర గ్యాంగ్ మొత్తం తినడానికి కూర్చుంటారు. మేము వడ్డించుకుంటాంలే, మీరు వెళ్ళండి అత్తయ్య అంటుంది ఆద్య భారతీ గారితో. అమ్మో, నా మరదలు పని చేస్తానంటుంది, ఇదైతే ఆశ్చర్యపోవాల్సిన విషయమే అని నవ్వుతూ అంటాడు విజయ్. విజయ్ నెత్తి మీద ఒక్కటేసి, నా చెల్లెలు పని చేస్తుందిరా, ఏదో ఈరోజు కొత్తగా చేస్తున్నట్టు నీ బిల్డప్ ఏంటి అంటాడు దక్ష్. నా పేరు చెప్పి ఇంకొకటి వేయి అన్నయ్య అంటుంది ఆద్య. వేస్తే ఊరుకుంటాం మరి, ఏం పనులు చేసిందో మీ చెల్లి, ఒకసారి సెలవియ్యండి ఆ చెల్లెలి అన్నగారు అంటుంది భూమి డ్రామాటిక్గా. ఏం చేయాలన్నా చేస్తుంది, తమరొక్కరే పనివంతులని గొప్పలు పోకండి అంటాడు దక్ష్. మేమేం గొప్పలు పోవడం లేదు, ఎక్కడ డబ్బు కొట్టుకొని కూడా చెప్పుకోవడం లేదు మేము అంటుంది భూమి మూతి తిప్పుతూ. ఇప్పుడు దాని గురించి మీ ఇద్దరు వాదన ఎందుకు కానీ భూమి బంగారం, ఈ నెల రోజులు కొంచెం వంటలు నేర్పు నీ ఆడబిడ్డకి. నువ్వు వెళ్ళిపోతే నేను మా నాన్న సగం సగం తిండి తినాల్సి వస్తుంది అంటాడు విజయ్ నవ్వుతూ. పొద్దున్నే లేచొస్తే నేర్పడానికి నాకేమీ అభ్యంతరం లేదు అంటుంది భూమి. తింటున్న దక్ష సైలెంట్గా ఉండకుండా భూమి నడుం మీద తన వేళ్లతో ఆటలు ఆడడం మొదలు పెడతాడు. కదల్లేక ఏమీ అనలేక దక్ష వైపు చిరుకోపంగా చూస్తూ చేయి తీయమని అడుగుతుంది. అసలు అదేమీ పట్టనట్టుగా విజయ్తో మాట్లాడుతూ డిన్నర్ చేస్తూ ఉంటాడు దక్ష. అత్తగారింట్లోకి అడుగు పెడుతుంది గర్విక. అప్పటికే అడుగుపెట్టి నాలుగు గంటల పైన అయిపోతుంది. కానీ ఎక్కడ కూర్చున్నది అక్కడే కూర్చుండిపోతుంది. చిన్న డాబా ఇల్లే, కానీ కేవలం మూడే మూడు గదులు ఉన్న ఇల్లు. వరండా, వంటగది, ఆ రెండింటిని ఆనుకొని పక్కకి బెడ్రూము. నవీన్ వాళ్ళ నాన్న తనకి పదిహేనేళ్ల వయసు ఉన్నప్పుడే పాము కాటికి చనిపోతారు. అప్పటి నుంచి తల్లికి సాయంగా వ్యవసాయం చేయడంలో తోడు ఉంటాడు నవీన్. ఈ మధ్య మిద్దె ఇల్లు బాగా పాడైపోవడంతో డాబాలాగా కట్టిస్తాడు.
వెనక వైపు నుయ్యి ఉంటుంది. ఆ నూతి నుంచి అవసరమైన నీళ్లు తోడుకోవాలి. ఇంకొక వైపు మూడు గేదెలు ఉంటాయి ఒక పక్కగా కట్టేసి. పల్లెటూరు కాబట్టి స్థలం ఎక్కువే ఉంటుంది, కానీ కట్టించే అంత డబ్బు లేక సింపుల్గా కట్టించేస్తాడు ప్రస్తుతానికి. ఆ ఇల్లు చూసిన దగ్గర నుంచి ఈ ఇంట్లో ఈ రోజు నుంచి నేను ఉండాలా అన్న ఆలోచన రాగానే ఏడుపు వచ్చేస్తుంది గర్వికకి. తనని అక్కడ దింపేశాక ఉదయాన్నే వస్తాము అని చెప్పి తల్లి తండ్రి తాతయ్య వెళ్ళిపోతారు. తెల్లవారే వ్రతం పెట్టుకుంటారు నవీన్ వాళ్ళు. వెళ్ళి బట్టలు మార్చుకో అమ్మాయి, ఎంతసేపు అలాగే కూర్చుంటావు అని అడుగుతుంది అత్తగారు. అలాగే ఉండడం నచ్చిందేమో, పెళ్లి బట్టలు బాగా నచ్చుంటాయి అందుకే కూర్చుందిలే అమ్మా, ఆకలేస్తుంది భోజనం పెట్టేసే అంటాడు నవీన్. అమ్మాయి కూడా స్నానం చేస్తే ఇద్దరికీ పెడదామని చూస్తున్నాను. ఆవిడగారు చేయకపోతే నాకు పెట్టవా ఏంటి అడుగుతాడు చిరుకోపంగా. అలా కాదులే నాన్న, కొంచెం కొత్త కదా, తనకీ తెలియదు కదా, వెళ్ళి స్నానం చేసిరా నీ బట్టలు తీసుకొని అని చెబుతారు ఆవిడ. ఒళ్ళంతా చిరాగ్గా కూడా ఉండడంతో స్నానం చేయడానికి లేచి నిలబడుతుంది. ఎక్కడ చేయాలి అన్నట్లుగా అర్థం కాక చూస్తుంటే బట్టలు తీసుకొని వెళ్తే పెరట్లో బాత్రూమ్ ఉంది, అక్కడ చేయాలి, వెళ్ళి ఒక బకెట్ నీళ్లు తోడుపెట్టు నవీన్ అని చెబుతుంది ఆవిడ. ఒక కన్నింగ్ నవ్వు నవ్వుకొని బయటికి వెళ్తాడు నవీన్. తన సూట్ కేసులో ఉన్న బట్టల్ని తీసుకొని టవల్ తీసుకొని బయటికి వెళ్తుంది గర్విక. ఒక పక్కగా ఉన్న బాత్రూమ్ని చూసి ఇక్కడ చేయాలా అన్నట్టు మాడిపోయినట్టు పెట్టిన తన మొహాన్ని చూసి అప్పుడే ఏమైపోయింది, ఇంకా చాలా ఉందిలే నీకని అనుకుంటూ, హలో నువ్వేమి యువరానివి కాదు, నీకు నేను తోడి పెట్టడానికి నీళ్లు, స్నానం చేయాలి అనుకుంటే ఇందులో నుంచి నీళ్లు తోడుకొని బాత్రూంలోకి బకెట్ మోసుకు వెళ్ళి స్నానం చేయి, లేదంటే అలాగే కూర్చో అని అంటాడు నూతి దగ్గరున్న గట్టు మీద కూర్చొని నవీన్. ఏంటి నేను తోడాలా, నాకు రాదు అంటుంది చిన్నగా. పుట్టుకతో ఏవీ రావు, నేర్చుకుంటే అన్నీ వస్తాయి, ముందా బట్టలు ఆ బాత్రూంలో వేసుకొని ఇక్కడికి రా అంటాడు. నేను స్నానం చేయను అయితే అని లోపలికి వెళ్ళబోతుంటే, స్నానం చేయకపోతే ఈ రాత్రంతా బయటే ఉండాల్సి వస్తుంది నువ్వు, ఆ చెమట కంపుతో ఇంట్లోకి వచ్చి పడుకుంటానంటే ఊరుకోను అంటాడు సీరియస్గా. కోపం తన్నుకు వస్తున్నా ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో బాత్రూమ్ డోర్ ఓపెన్ చేయగానే మొహం వికారంగా పెడుతుంది గర్విక. ఒకవైపు నీళ్ళతొట్టి, ఒకవైపు టాయిలెట్ సింక్, ముందున స్నానం చేయడానికి కొద్దిగా ప్లేసు, ఇక షవరేమి లేకపోవడంతో దీన్ని బాత్రూమ్ అంటారా అని మనసులో అనుకున్నాననుకొని పైకనేస్తుంది. ఊర్లో బాత్రూంలు అలాగే ఉంటాయిలే, మీలా బలిసిపోయిన వాళ్ళం కాదుగా మేము, అయినా మీ బాత్రూంల కంటే నీట్గానే ఉంది చూసావా, ముందు త్వరగా రా నాకు ఆకలేస్తుంది అని గట్టిగా నవీన్ అనేసరికి అక్కడున్న దండెం మీద బట్టలు వేసి అడుగులో అడుగు వేసుకుంటూ నూతి దగ్గరికి వెళ్తుంది. గిలకకు వేసి ఉన్న చిన్న బకెట్ను చూసి నిజంగా నాకు ఇది ఎలా తోడాలో రాదు అని అంటుంది. కట్టుకున్నాక తప్పుతుందా, నేర్పించాలి కదా నేను అని ఒక బకెట్ తోడి చూపిస్తాడు. నవీన్ తోడుతున్నప్పుడు అబ్జర్వ్ చేసిన గర్విక మనసులో ఒక ఆలోచన వచ్చి వెంటనే బకెట్ వదులుతూ తాడుని లూజుగా పట్టుకుంటుంది. దానితో తాడు జారిపోయి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అయ్యయ్యో, తాడు మొత్తం వెళ్ళిపోయిందిగా అంటుంది ఏమీ తెలియని అమాయక ఫేస్ పెట్టి. అదెక్కడికి వెళ్ళలా, ఇక్కడే ఉంది అని పక్కనే ఉన్న గట్టుకి కట్టి ఉన్న మిగిలిన తాడుని చూపించి, నీకున్న తెలివితేటలు నాకు తెలియదా, నా జాగ్రత్తలో నేనున్నాను. ఇప్పుడు నువ్వు జారిపోయిన తాడు మొత్తం పైకి లాగాలి, అవసరమా చెప్పు కానివ్వు అని నవీన్ అనేసరికి ఏడుపు మొహంతో తాడును లాగడం మొదలు పెడుతుంది. జారిపోయిన తాడంతా లాగేసరికి సగం నీరసం వస్తుంది. ఇక బరువు తెలిసేసరికి చేతుల్లో పట్టులేక అది లాగలేక నానా కష్టాలు పడి ఎలాగో ఒక బకెట్ పైకి లాగుతుంది. అప్పటికి అరచేతులు మంట పుడుతుంటే కష్టంగా ఇంకో బకెట్ కూడా తోడి నాకు ఈ నీళ్లు చాలు అడ్జస్ట్ అవుతాను అని ఆ బకెట్ మోయలేక మోసుకు వెళ్తూ వెళ్తున్న గర్వికని చూసి అప్పుడే ఏమైందిలే, రేపటి నుంచి ఉంటుంది నీకని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు నవీన్. డిన్నర్ అయిపోయాక రేపు ఉదయం మేము బయలుదేరుతాం అని భారతి గారు వాళ్ళు చెప్పడంతో సరే ఉదయాన్నే లేస్తాంలే అని వైజయంత్ గారు వాళ్ళందరూ వెళ్ళిపోతారు. భూమిని తీసుకొని పైకి వెళ్ళిపోతాడు దక్ష్. బామ్మగారు ఉంటారు ఎందుకులే అని అన్నారు, ఇప్పుడు డైరెక్ట్గా బామ్మ ముందే నన్ను రూమ్లోకి తీసుకొచ్చారు అని అడుగుతుంది భూమి నవ్వుతూ. నిశ్చితార్థం అయిపోయాక ఇంకా ఆలోచించాల్సిన అవసరం నాకేముంది, ఆల్రెడీ పెళ్ళైపోయిందని వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు నిశ్చితార్థం కూడా అయిపోయింది. ఇక నేనేమి వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని ఆలోచించాల్సిన అవసరం లేదు అని భూమిని తన కాళ్ళ మధ్యలో కూర్చోబెట్టుకొని తన చుట్టూ చేతులు వేస్తాడు. దక్ష ఛాతికి ఆనుకొని, అయినా మీరు దేనికి ఎవరికి భయపడరు కదా రాక్షస్ అని అంటుంది. వెంటనే మెడ మీద లవ్ బైట్ ఇచ్చేసి అబ్బా అనిపిస్తాడు భూమి చేత. రాక్షసులు మరి అలాగే చేస్తారు అని నవ్వుతూ, నల్లత్రాచు నిన్నొకటి అడగాలి, నువ్వు సివిల్స్ రాయాలని అనుకుంటున్నావు, అది నీ యాంబిషనా లేకపోతే ఆ భద్రావతి లాంటి వాళ్ళని అనగదొక్కాలని సివిల్స్ వైపు అడుగు వేయాలి అనుకున్నావా అని అడుగుతాడు దక్ష్. కథ కొనసాగుతుంది. మరి భూమి ఏం సమాధానం చెప్తుంది తెలియాలి అంటే రేపటి వరకు వేచి చూడాల్సిందే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.